పంతులు గారు, ఇక్కడ అన్నీ కూడా సిద్ధం చేశాను. ఇంకేమైనా లోటుపాట్లు ఉంటే నాకు చెప్పండి పంతులు గారు అనే విధంగా చెప్పగానే వెంటనే ఇక పంతులు గారు ఇలా చెప్తూ ఉంటారు, బాబో ఇక్కడ అన్నీ సిద్ధం చేశారు, అన్నీ సక్రమంగా ఉన్నాయి బాబో అని అంటూ ఉంటే, నిజంగా అన్నీ సక్రమంగా ఉన్నాయా? అవును బాబో, మీరు కంగారు పడకండి అని ఈ విధంగా పంతులు గారు అంటూ ఉంటే, మరోవైపు మాత్రం భూమి శోభాచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి అలానే చూస్తూ ఉంటుంది. తన తల్లి ఫోటోను చూస్తూ మైమర్చిపోయి చాలా బాధగా దీనంగా ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మా ఈరోజు ఈరోజు ఈ ఇంట్లో దత్తత ఫంక్షన్ జరగబోతుందమ్మా. ఎందుకంటే అసలు నాన్నే నా నాన్న అని నాకు తెలుసు, కానీ బయటికి చెప్పుకోలేని పరిస్థితి అమ్మా. ఇలాగైనా మా నాన్న అని ధైర్యంగా నేను చెప్పుకోగలను కదా అమ్మా. ఏదో ఒకరోజు అసలు నిజం తెలుస్తుంది. ఆ నిజం కోసం నాన్నని దత్తత తీసుకున్న కూతురులాగే ఉండనివ్వమ్మా. ఆ తర్వాత నేనే తన సొంత కూతురునన్న విషయం తెలుస్తుందమ్మా. అప్పటి వరకు నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తానమ్మా అనే విధంగా భూమి శోభాచంద్రతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అక్కడి నుండి భూమి వెళ్ళిపోగానే చెల్లి శోభాచంద్ర ఫోటోను చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఏంట్రా అన్నయ్య అంత సంతోషపడుతున్నావేంటి? ఎందుకంటే దత్తత తీసుకున్నాక నాకు అన్నయ్య నువ్వు మాత్రం చాలా ఎక్స్పెక్టేషన్లో ఉన్నావు మరి అంతే కదా. నేను మాత్రం భావనైతే భూమిని ఈ పాటికే ఎప్పుడో తన్నుకుపోయేదాన్నిరా అని విధంగా అంటూ ఉంటే, మరదలవుతుంది కదా, చాలా సంతోషంగా ఉంది. అవునారా, నిజంగానే నీకు మరదలే అవుతుందిరా. అవును, పాపం భూమి మాత్రం చాలా బాధలు అనుభవించింది. ఇక దీంతో పోలీస్ స్టాప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇక ఆ తర్వాత నేను భూమిని పెళ్లి చేసుకుంటాను, నన్నెవ్వరూ ఆపలేరు. అవునా, కానీ నిజంగా మావయ్య ఒప్పుకుంటారంటావా? ఒప్పుకుంటారు, నీకో దండంరా, నీతో నేను పెట్టుకోలేనురా అనే విధంగా అంటూ ఉంటే మరోవైపు మాత్రం మీరా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైంది మీరా, అలా ఏం ఆలోచిస్తున్నావు? అంటే ఈ ఇంట్లో భూమిని దత్తత తీసుకుంటున్నారు కదా. అవును, సంతోషంగా లేదా? చెప్పు మీరా. చాలా సంతోషంగా ఉందండి, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నిజంగా తన కూతురే కదా. ఏంటండి నిజంగా శరత్చంద్ర గారి కూతురా? అలా ఉంటే ఎంత బాగుండండి, నేనెంత సంతోషపడతానో. అంటే దత్తత తర్వాత నిజంగానే కూతురు అవుతుంది కదా అని అంటున్నాను మీరా. అవునా, మీరు అలా అంటున్నారా? అవును మీరా.
కానీ మన కుటుంబంలో ఒక మనిషి అవుతున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు చాలా సంతోషంగా. మరోవైపు మాత్రం అయిపోయిందమ్మాయి, అంతా అయిపోయింది, నువ్వు అనుకున్నది ఇక ఏదీ జరగదు. ఆ మహంకాళి రంగప్రవేశం చేయబోతుంది. ఇక ఆ రంగప్రవేశం చేశాక ఇక నువ్వు ఏమీ చేయలేవు, చూస్తూ ఉండటం తప్ప. ఏంటి పిన్ని ఏమంటున్నారు? ఆ దత్తత ముగిశాక ఇక నువ్వు ఏమీ చేయలేవు, ఆపాలని చూసినా ఏమీ ఆపలేవని అంటున్నానమ్మాయి. ఏంటి పిన్ని ఏమంటున్నావు? అవునమ్మాయి, దానికంటే ముందే ఒక మంచి ఐడియా వేయాలమ్మాయి, లేదంటే నీ పరిస్థితి తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది, చాలా పెయిన్గా కూడా ఉందమ్మాయి. అంటే ఏంటి పిన్ని ఏమంటున్నావు? అవునమ్మాయి, నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది, చెప్పమంటావా? ఏంటి పిన్ని ఏం ఐడియా ఉంది చెప్పండి పిన్ని. నువ్వు కూడా ఆ ఇందులాగే కిరోసిన్ పోసుకో, అప్పుడు ఈ దత్తత ఫంక్షన్ నువ్వు ఆపేయగలవు కదా అమ్మాయి అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి పిన్ని ఏమంటున్నావు పిన్ని? అవునమ్మాయి, నేను నిజమే అంటున్నాను, నీ మంచి కోసమే చెప్తున్నానమ్మాయి, అలాగే చెయ్యమ్మాయి అని అంటూ ఉంటే చాలా షాకింగ్గా అపూర్వ చూస్తూ ఉండిపోతుంది గోరింటాకు వైపు. భూమి ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాడు. నా మరదలేంటి ఇంకా రావట్లేదు అని అంటూ ఉంటే, ఏంట్రా ఇంకా దత్తత ఫంక్షనే ము ముగియలేదు అప్పుడే మరదలని అంటున్నావా? ముగిశాక ఎంతైనా భూమి నా మరదలవుతుంది కదా నాన్న అని విధంగా అంటూ చాలా సిగ్గుపడిపోతూ ఉంటాడు.
ఏమైంది?
ఇక మరోవైపు మాత్రం శరత్చంద్ర అపూర్వ దగ్గరికి వచ్చి, ఏంటి అపూర్వ అలా ఉన్నావేంటి? అది కాదు బావా, నీకు ఈ దత్తత ఇష్టం లేదని అర్థమవుతుంది, కానీ తను అలా ఎప్పుడూ చెయ్యదు. భూమి ఎలాంటిదో నాకు బాగా తెలుసు అపూర్వ, మన సొంత కూతురులా నువ్వు కూడా భావించు, అప్పుడు ఎలాంటి సమస్యలు ఉండవు. ఏంటి అల్లుడు గారు, ఎంతైనా తన కూతురు ఉండగా ఇంకో కూతుర్ని దత్తత తీసుకుంటానంటే ఏ తల్లైనా ఇష్టపడుతుందా? ఇష్టపడదు కదా. ఆస్తులన్నీ పోతాయని ఏ తల్లైనా బాధపడుతుంది అని అంటూ ఉంటే, అపూర్వ నేను చెప్పేది విను, తను కేవలం ఆస్తుల కోసం మాత్రం ఎప్పుడూ ఆశపడదు. ఎంత తిన్నా తరగని ఆస్తులు మనవి, అలాంటప్పుడు మన ఆస్తులు ఎంత తిన్నా కూడా తరగనప్పుడు కొంత పోతే తప్పేముంది చెప్పు. మీరు అలాగే అంటారు అల్లుడు గారు, కానీ ఎవరి బాధ వాళ్ళది. నాన్న మిమ్మల్ని పంతులు గారు పిలుస్తున్నాను నాన్న అని విధంగా అంటూ ఉండగా, ఏంటి నాన్న ఇక్కడే ఆగిపోయారు? అంటే అమ్మకి ఇష్టం లేదా? చెప్పండి నాన్న.
ఎంతైనా కన్న ప్రేమ దొరకదు కదా అని నేను చెప్తున్నాను. పిన్నికి నచ్చలేదు కదా, అలాంటప్పుడు ఎందుకు నాన్న ఇబ్బంది పెట్టడం? అది కూడా ఒక రకంగా మంచిదేలే. ఏంటమ్మా ఏమంటున్నావు? అంటే నేను కోరినట్టుగా నేను అనుకున్నట్టుగా జరుగుతుంది. నీ ఉద్దేశం ఏంటమ్మా? నాకేం అర్థం కావట్లేదు. నేను అమ్మని గురువుగా భావించి నేను నాట్యం నేర్చుకున్నాను నాన్న. అలాంటప్పుడు ఆ అమ్మే నాకు తల్లిగా రాబోతుంది కదా, ఇక ఇంకేం కావాలి? మీరు ముందు రండి నాన్న అని అంటూ వెంటనే పక్కకు తీసుకెళ్తూ ఉంటాడు. ఏంటమ్మా మీరు ఇలా కూర్చోండి నాన్న అని అంటూ వెంటనే శోభాచంద్ర ఫోటో తీసుకొని వచ్చి అలా పక్కకు పెట్టగానే శరత్చంద్ర కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. బొట్టు పెట్టండి అని అనగానే ఇక వెంటనే భూమికి బొట్టు పెడుతూ ఉంటారు. దత్తత ఇచ్చేవాళ్ళు పుచ్చుకునే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి మీరు చెప్పినట్టుగా మీరు తమ చేతిలో చెయ్యి వేసి పాలుని మీ చేతిలో వదులుతాను, అప్పుడు ఈ దత్తత ఫంక్షన్ పూర్తవుతుంది అని అనగానే అమ్మాయి ఇక అంతా అయిపోయింది, ఇక దీంతో పూర్తి కాబోతుంది అమ్మాయి, ఇక నువ్వు మాత్రం బయట అడుక్కు తినే ప్లేస్లో ఉంటావు అమ్మాయి, ఎందుకంటే పనులు కూడా నీకు సరిగా వచ్చా అమ్మాయి? చెప్పమ్మాయి. ఏంటి పిన్ని మీరు ఆపుతారా అమ్మాయి? నువ్వు ఎక్కడికైనా వెళ్ళినా పని మనిషిగా మాత్రమే పని చేయగలవమ్మాయి, అలా అని చెప్తున్నాను అని అంటూ ఉంటే ఇక అపూర్వ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరోవైపు ఇక హోమాన్ని మొదలు పెడతారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక వెంటనే ఆ హోమంలో వెయ్యిని వేస్తూ ఉంటారు. భూమి శరత్చంద్ర ఇద్దరు కలిసి భూమి చాలా సంతోషంగా వేస్తూ ఉంటుంది. శరత్చంద్ర మాత్రం చాలా సంతోషంగా భూమిని చూస్తూ ఉంటే ఇక వెంటనే అపూర్వ ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారుగా చూస్తూ ఉండిపోతుంది.